సౌత్లో స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన Samantha హీరోయిన్గా సినిమా వచ్చి 2 ఏళ్లవుతుంది. ఒకప్పుడు వరుస పెట్టి సినిమాలను చేసే Samantha నుంచి ఖుషి తర్వాత మరో సినిమా వచ్చింది లేదు. Samantha నిర్మాతగా మారి శుభం అనే తెలుగు సినిమాతో మంచి హిట్ అందుకోవడంతో పాటు ఆ సినిమాలో ఓ గెస్ట్ రోల్ లో కూడా కనిపించి ఆడియన్స్ ను అలరించారు Samantha. శుభం సినిమాలో Samantha కనిపించినప్పటికీ అందులో ఆమె మెయిన్ లీడ్ కాదు. అందులో కేవలం Samantha గెస్ట్ అప్పీరియరెన్స్ మాత్రమే ఇచ్చారు. వరుస పెట్టి సినిమాలు చేసిన Samantha నుంచి 2 ఏళ్ల గ్యాప్ రావడంతో ఆమె ఫ్యాన్స్ Samantha ఎప్పుడెప్పుడు తెలుగు సినిమాలో హీరోయిన్గా నటిస్తుందా అని అంతా ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో Samantha త్వరలోనే ఓ Telugu Cinema చేయబోతున్నట్టు వార్తలొస్తున్నాయి. ఆ సినిమాకు Samantha ఫ్రెండ్, డైరెక్టర్ Nandini Reddy దర్శకత్వం వహించనున్నట్టు తెలుస్తోంది. Samantha, Nandini Reddy కలిసి ఇప్పటికే 2 సినిమాలు చేశారు. అందులో ఒకటి జబర్దస్త్ కాగా రెండోది ఓ బేబీ. ఈ రెండింట్లో ఓ బేబీ మంచి హిట్గా నిలవడంతో పాటు Samantha కు ఆ సినిమా మంచి పేరును కూడా తెచ్చిపెట్టింది. కాగా ఇప్పుడు వీరిద్దరూ కలిసి తమ కాంబినేషన్లో హ్యాట్రిక్ సినిమా చేయడానికి రెడీ అవుతున్నట్టు తెలుస్తోంది. అందులో భాగంగానే Samantha, Nandini Reddy మధ్య డిస్కషన్స్ జరుగుతున్నాయని, దాన్ని కూడా Samantha తన సొంత బ్యానర్లోనే నిర్మించనున్నారని అంటున్నారు. Nandini Reddy మీద ఎంతో అభిమానమున్న Samantha ఆమె చెప్పే కథ నచ్చితే ఏమీ ఆలోచించకుండా వెంటనే ఓకే అనేస్తారు. అయితే ఇందులో ఏమేర నిజముందనేది మాత్రం తెలియాల్సి ఉంది. కాగా Samantha ఫ్యామిలీ మ్యాన్ 2 సిరీస్ కోసం ముంబై వెళ్లి ఆ తర్వాత అక్కడే సెటిలైన విషయం తెలిసిందే. ఫ్యామిలీ మ్యాన్ 2తో మంచి గుర్తింపు తెచ్చుకున్న Samantha ఆ తర్వాత వరుణ్ ధావన్తో కలిసి సిటాడెల్ చేశారు. ప్రస్తుతం Samantha రక్త్ బ్రహ్మాండ్లో నటిస్తున్న విషయం తెలిసిందే. దాంతో పాటు Samantha తెలుగులో మా ఇంటి బంగారం అనే సినిమాను అనౌన్స్ చేశారు. కానీ ఆ తర్వాత దాని గురించి ఎలాంటి అప్డేట్ లేదు.